అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజు జీలకర్రని ఈ ప్రదేశంలో పెట్టి చూడండి, చాలు దరిద్రం పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం వరిస్తుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. శనివారం రోజు పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కేవలం ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా జీలకర్ర మనకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. దరిద్ర బాధల నుండి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. దరిద్రం అనేది మీ దరిదాపుల్లోకి కూడా రాదు. మీ సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక వాదన నుండి బయటపడతారు. మట్టిని పట్టినా అది బంగారంగా మారుతుంది. ఎందుకంటే జీలకర్రకు మన కష్టాలను తీసేసే శక్తి ఉంది. ఒక టీ స్పూన్ జీలకర్ర ఉంటే చాలు, ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అందరూ ఇళ్లలో జీలకర్రే ఉంటుంది కనుక అందరూ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ముందుకు సాగుతాయి, బద్ధకం తగ్గుతుంది, ప్రీత బాధలు తగ్గిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ శనివారం రోజు జీలకర్రతో ఏం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ధర్మం ఉన్న చోటే సంపదలు ఉంటాయని తెలిపే ఒక కథను విందాం. రామాపురం అని ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో గత 5 ఏళ్లుగా అసలు వర్షాలు పడటం లేదు. ఆ ఊరు పెద్ద అయిన రామయ్యకు బాధ కలిగింది. అతనికి రాత్రిపూట నిద్ర కరువైంది. ఊరి ప్రజల కష్టాల పాలవడం అతన్ని కలిచివేస్తున్నది. ఒకనాడు వర్షాకాలంలో అతనికి ఒక కల వచ్చింది. కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. కనపడి రామయ్యతో, మీ ఊరి ప్రజలంతా కలిసి నాకు పాలతో అభిషేకం చేస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు వచ్చేలాగా చూస్తాను అని అభయమిచ్చాడు. స్వామి రామయ్య మరునాడు తమ ఊరి ప్రజలందరినీ సమావేశపరిచి తనకు వచ్చిన కలను వివరించాడు. అందరూ ఆ కల నిజమవుతుందన్నారు. స్వామికి పాలాభిషేకం చేసి తీరాల్సిందే అన్నారు. గుడి పూజారి అభిషేక బాధ్యతలు తీసుకుంటా అన్నాడు. ఈ శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెడతాను. ఊరిలో ఉన్న ప్రతి కుటుంబము తమ వంతుగా ఒక గ్లాసుడు పాలను అందులో పోయాలి అని రామయ్య అందరికీ చెప్పాడు. అందరూ అలాగే చేస్తాం సరే అన్నారు. అందరూ శనివారం గుడి ముందు డ్రమ్ము పెట్టారు. ప్రజలందరూ గ్లాసులు తీసుకొని వచ్చారు. మొట్టమొదటిగా రామయ్య డ్రమ్ములోనికి పాలు పోశాడు. ఆ తర్వాతి వాడవైన సీనయ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఊర్లో వాళ్ళంతా పాలు పోస్తారు, నేనొక్కడినే గనక ఊరికే నీళ్లు పోస్తే ఎవరు చూడుస్తారు అని పాలల్లో నీళ్లు పోసి గ్లాస నీళ్లు ఏ పాటిది అనుకున్నాడు సీనయ్య. అలా అనుకొని అతను గ్లాస్తో నీళ్లు తీసుకువచ్చి డ్రమ్ములోనికి పాల బదులు నీళ్లు పోసి ఊరుకున్నాడు.
ఎంత ఏమిటంటే ఊరిలోని అందరూ సీనయ్య మాదిరి ఆలోచించారు. ప్రతి ఒక్కరూ గ్లాసుడు నీళ్లు తెచ్చిన లో పోశారు. చివరికి చూస్తే రూమ్లో పాల బదులు నీళ్లే ఉన్నాయి. ఇది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ఊరి ప్రజలందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఆ రోజు రాత్రి రామయ్య కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. వచ్చావా రామయ్య, మీ ఊరి ప్రజలు ఎలాంటి వారు? ధర్మం లేని ఊర్లో వర్షాలు పడవు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రయత్నించి మీ ఊరి ప్రజల పిసినారితనాన్ని దూరం చేయి. అప్పుడు మీ ఊరు మళ్ళీ సస్యశ్యామలమవుతుంది అని చెప్పాడు. మరునాడు ఉదయం నిద్రలేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజల వైఖరిని మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. అతని కృషి ఫలితంగా త్వరలో ఊరి వారితో మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగాయి. మరి దాని ఫలితము ఏమో కానీ రామాపురంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో తులతూగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మం ఉన్న చోటే సకల సంపదలు ఉంటాయి అనే నీతిని గల కథ ద్వారా మనం గ్రహించాలి. మీరు ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే జీలకర్ర అంటే చాలా శక్తివంతమైన పదార్థం. జీలకర్రతో ఈ పరిహారం చేస్తే 24 గంటల్లోనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు మార్పు తెలుస్తుంది. మీరు ఉల్లాసంగా మారినట్టు, హ్యాపీగా మారినట్టు మీకు అనిపిస్తుంది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మీరు చేసే పనుల్లో పైకి వస్తారు, కుబేరుల్లాగా మారిపోతారు. చాలామంది ఇళ్లల్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ ఇలా ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉంటారు. మీకు ఈ సమస్యలు ఉన్నా సరే శనివారం రోజు ఒక స్పూన్ జీలకర్రను తీసుకోండి. తీసుకొని ఒక చిన్న పేపర్లో ఈ జీలకర్రను వేయండి. ఈ జీలకర్రతో పాటు కొంచెం కర్పూరాన్ని కూడా ఆ పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా కట్టేయండి. తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూ సవ్య దిశలో అలాగే అపసవ్య దిశలో మీరే 7 సార్లు తిప్పండి అని మీ చుట్టూ తిప్పిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట వాకిట్లో కానీ, బాల్కనీలో కానీ, పెరట్లో కానీ, పూల మొక్కల దగ్గర కానీ పెట్టి చక్కగా కాల్చివేయండి. అంటే ఆ పొట్లం మొత్తం కాలిపోవాలి. మీరు దగ్గరుండి అదే కాలే వరకు చూసుకోండి. పూర్తిగా కాలిన తర్వాత ఆ బూడిదపై కొన్ని నీళ్లు పోసేయండి, చాలు. ఇలా శనివారం రోజు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న దరిద్ర కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. కనుక ఇప్పుడే ఈ శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, మరునాటికే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీరు అపార కుబేరులుగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం.
మన కష్టాలను తొలగించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. ఈ రోజులో అంతా కల్తీ అయిపోయింది. పచ్చకర్పూరం కూడా కల్తీగా అమ్ముతూ ఉన్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమ ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు అని సహజంగా తీపి పదార్థాల్లో వేస్తూ ఉంటారు. ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరాన్ని వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్నా పంచిపెట్టినా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ పచ్చకర్పూరంతో ఈ శనివారం రోజు రాత్రి సమయంలో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే శనివారం రోజు ఈ పచ్చకర్పూరంతో ఏం చేయాలి అని తెలుసుకుందామా? ఈ వారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాలు తీసుకోండి, లేదా కుంకుమ భరణి ఖాళీ ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వులు కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కనుక మీ దగ్గర ఉండే కుంకుమ పువ్వు వేయండి, లేదంటే 3 యాలకులను వేయండి. కుంకుమ పువ్వు లేదా యాలకులు వేసి ఒక్కసారి ఆ భరణిని మీ ఇల్లంతా తిప్పండి. మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు చేయడంతో పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, ధనానికి ఎలాంటి లోటు రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లోకి వెళ్ళి తిప్పండి. ఆ తర్వాత ఈ కుంకుమ భరణి మీద మూత పెట్టేసి ఆ భరణిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది, ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కనుక మీరు కూడా ఈ శనివారం రోజు పచ్చకర్పూరంతో చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం రోజు ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలు చేస్తే మనకు 24 గంటల్లోనే శుభవార్త వింటారని పండితులు చెప్తూ ఉన్నారు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.